అనకాపల్లి జిల్లా నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన బల్క్ డ్రగ్స్ కంపెనీ ప్రజాభిప్రాయ సేకరణను అడ్డుకునేందుకు పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు. ఈ ప్రాంతంలో కంపెనీ ఏర్పాటు చేయడం వలన కలుషితమైన వాతావరణం ఏర్పడుతుందని, దాంతో ప్రజలు రోగాల బారిన పడే ప్రమాదం ఉందంటూ ప్రజలు, బాధితులు తమ గ్రామంలో ఈ కంపెనీ పెట్టొద్దంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమానికి వచ్చిన నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. దీంతో కొంతవరకు ఉధృత వాతావరణం ఏర్పడింది.
ఎంతమంది యువతని యువకుల్ని కూడా ఆదుకుని ఇక్కడ మనందరూ రాబోయే రోజుల్లో అందరికీ కూడా.
ఏం పద్ధతి అండి? నేను ఎవరినో తెలుసు కదా మీకు. ఎస్పీ గారు చెప్పండి, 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 చెప్పకుండా ఎలా మీరు చేస్తారు? చూస్తాను నేను.
పబ్లిక్ కావాలి, ఈ దౌర్జన్యం ఆపాలి. పబ్లిక్ కావాలి, ఈ దౌర్జన్యం ఆపాలి. పబ్లిక్ కావాలి.
పోలీసులు తమరికాన్ని ఆపాలి.
ఆపండి. చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రాంత రైతాంగం మీద మీకు నిశ్చయ ఉంటే.
మా కంపెనీలు వద్దు, మా కంపెనీలు వద్దు. ప్రజాప్రాయ సేకరణ కోసం సిపిఎం పార్టీగా వెళ్తూ ఉంటే అర్ధాంతంగా పోలీసులు అడ్డం పడి అరెస్ట్ చేయడం జరిగింది. ఇది పచ్చి దుర్మార్గం. బల్క్ డ్రగ్ అనేది మత్స్యకారులకి, పేద రైతులకి ఇబ్బంది పెట్టేది. అదే కాకుండా ఈరోజు జీవన విధానానికి పెద్ద ప్రమాదం వచ్చింది. ప్రజలకు గ్యారంటీ లేదనుకుంటే కంపెనీలకు గ్యారంటీ అనేది ఈ ప్రభుత్వం చెప్పాల్సి ఉంది. కంపెనీలకు గ్యారంటీ ఇచ్చే ప్రజాభిప్రాయ సేకరణగా చూస్తున్నాం. నాకు తెలిసి ముప్పై ఐదేళ్ళ నుండి ప్రజాభిప్రాయ సేకరణ అంటే ప్రజల యొక్క అభిప్రాయాలు తెలుసుకోవడం, మెజారిటీ అభిప్రాయం ప్రకారం తీసుకున్నారు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా ఎనభై శాతం మంది ప్రజలు అభిప్రాయాలు చెప్పిన తర్వాత వాళ్ళు ఆ బల్క్ డ్రగ్ తీసుకోవాలి. ఈరోజు దాదాపు పన్నెండు వందల డెబ్బై ఎకరాల భూమి, అందులో నాలుగు వందల డెబ్బై ఎకరాలకు మాత్రమే నష్టపరిహారం ఇచ్చారు. ఇంకా ఎనిమిది వందల ఎకరాలకి నష్టపరిహారం కానీ నోటీసులు ఇవ్వకుండా ఏకపక్షంగా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ప్రజాప్రాయ సేకరణ చేయడం అంటే ప్రజలకి అన్యాయం చేయడం తప్ప ఇంకోటి ఏం కాదు. అంతకుముందు ఒక ఏడాది క్రితం హోమ్ మినిస్టర్ గారు ప్రజాస్వామ్యం లేదు, పోలీసులు రాజ్యం వ్యవహారం చేస్తున్నారు. ఈరోజు ఆ నియోజకవర్గంలో ఒక ప్రజాప్రాయ సేకరణ జరుగుతూ ఉంటే ప్రజలందరూ ప్రజాస్వామ్యంగా వచ్చి అభిప్రాయాలు తెలియజేస్తూ ఉంటే ఇట్లాంటి నిర్బంధ ప్రయోగం చేయడం ఎంతవరకు సమంజసం అనేది ఆమె విద్యతకే వదిలేస్తూ ఉన్నాం. ఎందుకంటే హోమ్ మినిస్టర్ గారు ఈ రాష్ట్రానికి చాలా పెద్ద దిక్కుగా ఉండాలి. అదే కాదు, ప్రజల అభిప్రాయాన్ని కూడా గౌరవించాలి. అంతకుముందు రాజయ్యపేట వెళ్ళినప్పుడు విష తుల్య పరిశ్రమ తీసుకురామని చెప్తున్నారు. ఇప్పుడు బల్క్ డ్రగ్ అంటే దేంటి? ఆత్మనిర్భర్ భారత్లో మూడు బల్క్ డ్రగ్లు దేశం మొత్తం మీద ఉంటే నక్కపల్లిలో ఒక బల్క్ డ్రగ్ పెడతా ఉన్నారు. ఇది దాదాపు మత్స్యకారులకి విషవలయంగా మారే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఈ బల్క్ డ్రగ్ ప్రజాప్రాయ సేకరణ చట్ట వ్యతిరేకమైనది. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టానికి సంబంధించిన సెక్షన్ మూడు ప్రకారం ఇది ప్రజాప్రాయ సేకరణ కాదు, కంపెనీల ప్రజాప్రాయ సేకరణగా ఉంది. వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని దీన్ని రద్దు చేయాలని సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తుంది.